ఇప్పుడు పాట పాడతాడు మీకోసం.
గం గణపతి గం గం గణపతి గం గణపతయే నమః. గం గం గణపతి గం గం గణపతి గం గణపతయే నమః. గం గం గణపతి గం గం గణపతి గం గణపతయే నమః. గం గం గణపతి గం గం గణపతి గం గణపతయే నమః. ఏకదంతాయ వక్రతుండాయ శ్రీగణేశాయ నమః. మోదహస్తాయ రక్తవర్ణాయ లంబోదరాయ నమః. హస్తివదనాయ సూక్ష్మనేత్రాయ సర్పసూత్రాయ నమః. బుద్ధిప్రదాయ సిద్ధినాదాయ పాశహస్తాయ నమః. గం గం గణపతి గం గం గణపతి గం గణపతయే నమః. గం గం గణపతి గం గం గణపతి గం గణపతయే నమః. అర్కరూపాయ నాట్యప్రియాయ గౌరీసుతాయ నమః. దుర్గాప్రియాయ దురితదూరాయ దుఃఖహరణాయ నమః. ప్రథమవంద్యాయ పాపనాశాయ పరమాత్మనే నమః. సకల విద్యాయ సాధువంద్యాయ సచిదానందాయ నమః. గం గం గణపతి గం గం గణపతి గం గణపతయే నమః. గం గం గణపతి గం గం గణపతి గం గణపతయే నమః. గం గం గణపతి గం గం గణపతి గం గణపతయే నమః. గం గం గణపతి గం గం గణపతి గం గణపతయే నమః.
అందరికీ నమస్కారం. నా పేరు నందిని పేకేటి.
అందరికీ నమస్కారం. నా పేరు అమృత ముమ్మిడి. అక్బర్ బీర్బల్ కథలు తెలియని వాళ్ళు ఉండరు. మీరందరూ మాతో ఏకీభవిస్తారని తెలుసు. అక్బర్ బీర్బల్ కథలు చాలా హాస్యపరంగా కూడా ఉంటాయి. శాన్ ఆంటోనియో ప్రవేశం ప్రసూనం ప్రకాశం పిల్లలందరూ నక్షత్రాలు ఆవాలు అనే ఈ చిన్న నాటిక ప్రదర్శన చేయడానికి మీ ముందుకి వస్తున్నారు. మరి మీ హర్షధ్వానాలతో దీవించండి, ఆహ్వానించండి.
ఆహా, ఆకాశంలో ఎన్ని నక్షత్రాలు ఎంత అందంగా కనబడుతున్నాయి.
అవును జాఫ్నా, చాలా అందంగా.
ఈ నక్షత్రాలు చూస్తుంటే నాకు ఒక చిలిపి ఆలోచన వస్తుంది.
ఏంటి జాఫ్నా?
ఆకాశంలోని నక్షత్రాలు ఎవరైనా లెక్క పెట్టగలరా అని.
కష్టం జాఫ్నా.
సరే, మన కొలువులో ఎంతో మంది మేధావులు ఉన్నారు కదా, ఎవరో ఒకరు లెక్క పెట్టి చెప్పలేకపోతారు. రేపు సభలో అడిగి తెలుసుకోవాలి.
సరే జాఫ్నా.
అక్బర్ మహారాజ్ గారు ఏం చేస్తున్నారు?
అవును, మన దర్బార్లో ఎంతో మంది మేధావులు ఉన్నారు కదా. ఆకాశంలో నక్షత్రాలు మీలో ఎవరైనా లెక్క పెట్టి ఖచ్చితంగా చెప్పగలరా?
నక్షత్రాల లెక్క పెట్టడమా?
నక్షత్రాలు ఎన్ని ఉన్నాయో లెక్క పెట్టి ఖచ్చితంగా చెప్పాలి. అలా చెప్పిన వాళ్ళకి 1000 నాణాలు బహుమానంగా ఇస్తాను. కానీ నెల రోజుల గడువులో చెప్పాలి.
1000 నాణాలే? అమ్మో, చాలా నగదు. కానీ నెల రోజుల్లో లెక్క పెట్టడం అంటే
అసాధ్యం, ఎవ్వరు లెక్క పెట్టలేరు.
అట బాగుంది, కానీ మహారాజా, మేము చెయ్యలేము.
మహారాజా, నేను లెక్క పెట్టి ఖచ్చితంగా చెప్పగలను.
నెల రోజుల గడువులో.
అవును మహారాజా, నెల రోజుల గడువులో ఆకాశంలో ఉన్న నక్షత్రాలు లెక్క పెట్టి చెప్పగలను.
ఇంత సాధ్యమైన పని బీర్బల్ మీరెలా చేస్తారు?
మహారాజా, సెలవీయండి. నేను నక్షత్రాలు లెక్క పెట్టే పని ఈరోజే మొదలు పెడతాను. ఇంకా నాకు ఒక సేవకుడు ఉన్నాడు.
సరే, తీసుకువెళ్ళండి.
అలా నెల రోజులు గడుస్తాయి. నక్షత్రాలు లెక్క పెట్టి తీర్పు చెప్పాల్సిన రోజు రానే వచ్చింది.
ఈ రోజుతో నెల రోజుల గడువు పూర్తవుతుంది. అసలు ఎవ్వరు చేయలేని పని బీర్బల్ ఎలా చేస్తాడు? రాజుగారికి మాట ఇచ్చి చెయ్యకపోతే?
ఆను చేయకపోతే?
అక్బర్ మహారాజ్ గారు ఏం చేస్తున్నారు?
బీర్బల్ ఇంకా రాలేదా దర్బారుకి?
అదిగో వస్తున్నారు.
మహారాజా, మీరు అడిగినట్లుగా ఆకాశంలో ఉన్న నక్షత్రాలు లెక్క పెట్టాను.
ఆ లెక్కరా?
అవును, ఒక్కొక్క నక్షత్రం లెక్క పెట్టి ఒక్కొక్క ఆవగింజ తీసుకుని ఇదిగో ఈ సంచిలో వేశాను.
ఆవులు జాగ్రత్త, ఈ సంచి నిండా ఆవులే ఉన్నాయి.
గత నెల రోజులుగా నక్షత్రాలు లెక్క పెడుతూ ఆవాలు సంచిలో వేస్తూ అదే పని మీద ఉండి అసలు కొలువు కూడా రాలేకపోయాను.
నక్షత్రాలు చాలా ఉన్నట్టున్నాయే బీర్బల్, మరి ఆవాలు ఖచ్చితంగా ఉన్నాయంటావా?
అందులో సందేహమే లేదు మహారాజా.
ఒకవేళ లేకపోతే?
మహారాజా, మీకు సందేహమే ఉంటే ఒక పని చేయండి. ఈ మేధావుల చేత ముందు ఈ సంచిలో ఉన్న ఆవాలు లెక్క పెట్టించండి, తర్వాత ఆకాశంలో ఉన్న నక్షత్రాలు లెక్క పెట్టించండి. అప్పుడు ఆవాలు నక్షత్రాలు సరిగ్గా సరిపోయాయో లేదో మీకే తెలుస్తుంది. అందరి సందేహము తీరిపోతుంది.
బీర్బల్ ఎంత చక్కని సమయస్ఫూర్తి కలవాడు. ఆ ఆలోచన మనకే ఉంటే ఈ 1000 నాణాలు మనకే వచ్చేవి.
ఆను మనకే వచ్చేవి.
బీర్బల్, నీ తెలివితేటలు నాకు చాలా నచ్చాయి. ఇదిగో 1000 నాణాలు. మీరు 1000 నాణాలు సంపాదించడమే కాక నెల రోజుల గడువు కొలువుకి రాకుండా హాయిగా ఇంట్లో ఉన్నారు. నా ఈ చిలిపి ప్రశ్నకి సరైన సమాధానం దొరికింది.
సమయస్ఫూర్తితో ఎంత చిక్కు సమస్య అయినా తీర్చవచ్చును.
మంచి పట్టు చీరలు అవి రాఫిల్ టికెట్లో 3 బహుమతులు ఉన్నాయి. ఇంకొక 10 నిమిషాల్లో బహుమతులు అనౌన్స్ చేస్తారండి. సో చివరి అవకాశం, ఎవరైనా ఉన్న వాళ్ళు ఇప్పుడే వెళ్ళి మీరు తీసుకొని కొనుక్కొని రావాల్సింది. హలో,
అందరికీ నమస్కారములు. నా పేరు మైత్రి. నేను మనబడి ప్రవేశం శిష్యురాలిని. మేము ప్రవేశం తరగతిలో ఎప్పుడు ఆడుతూ పాడుతూ అల్లరి పనులతో ఆకతాయి పనులతో సరదాగా మాకు తెలియకుండానే మేము ఎంతో నేర్చుకున్నాము. అల్లరి పనులు అంటే గుర్తుకు వచ్చింది. మీ అందరికీ ఆనాటి పరమానందాయ శిష్యుల కథ తెలిసే ఉంటుంది కదా. అలాంటిది మరో మంచి కథ చూద్దామా? ఇదే మన పరమానందాయ గారి మనబడి గురుకులం. ఈ బడిలో ఎంతో మంది విద్య నేర్చుకొని మంచి పేరు తెచ్చుకున్నారు. ఈరోజు మన బడికి మొదటి రోజు. కొత్త విద్యార్థులు వచ్చారు. వాళ్ళు ఎవరో ఏంటో తెలుసుకుందామా?
అబ్బాబాబాబాబా, మీ గోల ఆపండి. ఓయ్ ఆనందం, మన బడికి కొత్త పిల్లలు వచ్చారు, లోపల తీసుకువెళ్ళు. నా పేరు శ్రీకర్.
నా పేరు రిషి. నా పేరు
నా పేరు నిఖిల్.
నా పేరు ప్రవీణ్.
అయ్యో, ఎంతసేపు చదవమేనా, కాసేపు.
పుస్తకాలు పక్కన పెట్టి నేను చెప్పేది వినండి.
చెప్పు, వింటున్నాను, తొందరగా చెప్పు, మన బడికి వెళ్ళాలి.
పండక్కి వంట చేద్దామంటే కట్టెలు నిండుకున్నాయి. కొంచెం మీ శిష్యుల్ని చెరువు దగ్గరికి పంపించి కట్టెలు తీసుకురమ్మని చెప్పండి.
ఎక్కడ వెళ్తున్నారు? రాలేవు అందరూ.
ఎందుకు మీరంతా ఏడుస్తున్నారు?
కదా గురువుగారు ఎక్కడ ఏడుస్తున్నారు అని అన్నారు, అందుకే.
ఏడ్చినట్టు ఉంది మీ తెలివి. సరే, ఇంకా ఆపండి. కొంచెం చెరువు దగ్గరికి వెళ్ళి పొయ్యిలోకి కట్టెలు తీసుకురండి.
కట్టెలా? మీరు గాడిద కానీ వండుతున్నారా? కాదు, లడ్డుల కోసం.
కాదు, పులిహోరేమో కదండి.
మీకు ఎప్పుడు తిండి కదా. సరి సరి, తొందరగా వెళ్ళండి, ఆలస్యం చేయొద్దు.
పదండి రా, వెళ్దాము, బోలెడు కట్టెలు తెద్దాము,
మంచి వంటలు తినచ్చు.
గురుగారు.
అబ్బాబాబాబాబా, మీ గోల ఆపండి. అందరూ ఒకేసారి కాకుండా ఒక్కరుగా చెప్పండి.
నేను చెప్తాను. మేము అందరం చెరువు దగ్గరికి వెళ్ళాం కదండి.
అవును, అయితే
మాలో ఒకడు చెరువులో మునిగిపోయాడు గురువు గారు.
అందరు ఉన్నారే? లేదు, మేము ఐదుగురం వెళ్ళామా?
నలుగురు తిరిగి వచ్చాము గురువు గారు.
ఎలా రా?
చూడండి, నేను లెక్క పెడతాను. 1, 2, 3, 4, 5 లేరండి.
నువ్వు కాదు, నేను లెక్క పెడతాను.
1, 2, 3, 4. అవునురా, ఐదో వాడు లేదు. ఏది? నేను లెక్క పెట్టని. 1, 2, 3, 4. అవును గురువు 6, 5, 6 లెక్కండి.
బాగుంది మీ తెలివి. ముందు నిన్ను లెక్క పెట్టు, తర్వాత వాళ్ళని ఎత్తి చూపించు.
నేను 1, 2, 3, 4, 5. అరే అందరం ఉన్నామే, భలే భలే భలే. అమ్మయ్య, అందరు ఉన్నారు కదా, ఇంకా కట్టెలు అక్కడ తగలెట్టండి.
కాదు, ముందుకి వెనక్కి అనాలి. కాదు, అటు ఇటు తిప్పాలి.
ఇలా అనాలి. కాదు, పైకి కిందకి అనాలి. అయ్యో అయ్యో, నా వంట, నా కట్టెలు.
అలా మనబడి శిష్యులు అల్లరి పనులు, ఆకతాయి పనులు చేస్తూ ఒక సంవత్సరం తర్వాత గురువు గారి కృషి, శిష్యుల పట్టుదల వలన సాధించలేనిది ఏదీ లేదనడానికి వీళ్ళే సాక్ష్యం. ఇదిగో మీరే చూడండి.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సభాకల్ప తరుర్భాతి సభాకల్ప తరుర్భాతి వేద శాఖోపశోభితః శాస్త్రపుష్ప సమాకీర్ణ విద్వద్భ్రమర సంయుతః.
దివ్యజలీలాస్య హేళనాలోలకు బ్రహ్మాంజలి తాండవ నృత్య స్రష్టకు దివ్యజలీలాస్య హేళనాలోలకు బ్రహ్మాంజలి. భక్త్యంజలి సిద్ధ యోగీంద్ర సర్కవికి, భక్త్యంజలి సిద్ధ యోగీంద్ర సర్కవికి, నృత్యాంజలి నాట్య కోవిద బహుళకు, నృత్యాంజలి నాట్య కోవిద బహుళకు బ్రహ్మాంజలి తాండవ నృత్య స్రష్టకు దివ్యజలీలాస్య హేళనాలోలకు బ్రహ్మాంజలి. శుభము శుభము సాహిత్య బహుళకు, శుభము శుభము సంగీత విదులకు, శుభము శుభము నాట్యానుమోదులకు, శుభము శుభము సర్వజనానికి, శుభము శుభము నాట్యానుమోదులకు, శుభము శుభము సర్వజనానికి బ్రహ్మాంజలి తాండవ నృత్య స్రష్టకు దివ్యజలీలాస్య హేళనాలోలకు బ్రహ్మాంజలి తాండవ నృత్య స్రష్టకు దివ్యజలీలాస్య హేళనాలోలకు బ్రహ్మాంజలి.